తాగుతున్నాను నేను కూడా వీళ్ళతో పాటు, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇప్పుడు నేను దీన్ని ఎలా మిక్స్ చేయాలి ఏంటి అనేది సో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో కొంచెం దగ్గర తీసుకురండి సార్. స్పూన్ ఒకటి రెడీగా ఉందా సార్? స్పూన్
సార్.
స్పూన్ తీసుకొచ్చేయండి సార్. స్పూన్ సూపర్. చూసారా, మందార పువ్వు ఫ్లేవర్ అనమాట. ఎలా వచ్చిందో రంగు, స్మెల్ మామూలుగా లేదు అసలు. మా వాళ్ళందరూ స్మెల్కే అసలు నిద్రపోతారేమో. అమేజింగ్ అమేజింగ్. కలుపుతూ ఉంటేనే అదొకలా అనిపిస్తుంది అనమాట. Come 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 first. Super. కొంచెం కొంచెం వాటర్ పోసుకోండి సార్.
సోషల్ ట్రైనింగ్ అని మాకు.
కొంచెం వాటర్ పోయండి సార్. దీన్ని హాట్గా అయినా కలుపుకోవచ్చు, కోల్డ్గా అయినా కలుపుకోవచ్చు. ఎంత క్వాంటిటీ కలపాలి, ఎలా కలపాలి అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ మేము తాగుతాము, తర్వాత టేస్ట్ అనేది సో ఎలా ఉందనేది మళ్ళీ ఇప్పుడు మీకు చెప్తాము. కమ్ కమ్ కమ్, రండి సార్ రాంబాబు గారు, ఎందుకంటే ఈయన మంచి అంబాసిడర్ అనమాట స్లీప్కి. విజయలక్ష్మి గారు, రాంబాబు గారు, అలాగే చంద్రశేఖర్ గారు.
ఇల్లు.
నెక్స్ట్ వచ్చేటప్పుడు ఏంటంటే దాస్ గారు.
Thank you sir.
ఇప్పుడు మాకు టేస్ట్ రండి sir. Wow, sleep enhancement.
Water సరిపోతుంది సార్.
అసలు ఒక ఆయుర్వేద ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు ఎట్లా ఉంటుందో ఫ్లేవర్ taste
Wow, super super.
మంచి స్వీట్గా ఉందండి.
ఒక క్లాసిక్గా సింపుల్గా చెప్పాలంటే ఒక గ్లూకోజ్ తీసుకున్నప్పుడు ఎలా అయితే మనకి చిన్నప్పుడు టేస్ట్ ఉండేదో అలా ఉంది. బట్ నో షుగర్, ఇందులో షుగర్ లేదు, టేస్ట్ మాత్రం అట్లా ఉంది. So thank you so much.
Colour చూపించండి, కలర్ చూపించండి.
So మీరు కూడా నాకు మీ టేస్ట్ అనేది చూసి మీరు కూడా నాకు పోస్ట్ చేయండి, నేను కూడా చూస్తాను.
చూపిస్తా.
See you again.
Bye sir.
Bye.
Bye.